వెరీ గుడ్ మొత్తం మీద న్యాయమూర్తి చెప్పుకోదగిన మనిషి అనే దేవుడు ఉన్నట్టుండో ఆయన పొగడేస్తున్నారు మనలో అన్నమాట మనిషి మనకు పగవాడైనా మంచివాడైనప్పుడు చెప్పుకోవటంలో తప్పులేదు కదా కొడుకుని చేతులారా పోలీసులకు అప్పు చెప్పాడంటే ఎంత గొప్ప విషయం సరే మరో గొప్ప విషయం కూడా వినండి ఏమిటి మా బావగారు జడ్జిగా పదవి విరమణ చేశారు ఏ న్యాయాన్ని రక్షించలేక కాదు అన్యాయాన్ని శిక్షించడానికి కంగారు పడకండి తన కొడుకును రక్షించుకోవాలని మా బావగారు మళ్ళీ లాయర్ గా గౌరవించుకుంటున్నాడు అయితే లాయర్ గా కోర్టులో ఎలా వాదిస్తాడో మనం ఒకసారి వినవలసిందే సైలెన్స్ పబ్లిక్ కోర్ట్ సైలెన్స్ పబ్లిక్ కోర్ట్ కేసు నెంబరు డెబ్బై నాలుగు వేల మూడు వందల యాభై ఆరు యువరానా పద్దెనిమిదో తారీఖు రాత్రి పది గంటల ప్రాంతంలో పద్మ అనే మైనార్టీ తీరని కన్నపి ఈ రవీంద్రబాబు అమానుషంగా మానభంగం చేసి ఆమె మరణానికి కారకుడయ్యాడు ఒక కన్నె పిల్ల జీవితాన్ని నిర్దాక్షిణ్యంగా నాశనం చేసిన ఈ వ్యక్తిని విచారించి భవిష్యత్తులో ఎవరు ఎప్పుడు ఎక్కడా ఇటువంటి ఘోరం చేయకుండా కఠినంగా శిక్షించాల్సిందిగా కోర్టు వారికి మనవి చేసుకుంటున్నాను సాక్షులను ప్రవేశపెట్టండి సుశీల మంచి సుశీల సుశీల దేవుని మీద ప్రమాణం చేసి దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను అంతా నిజమే చెప్పాను అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను చూడండి సుశీల గారు మీకు ఈ రవీంద్రబాబు తెలుసా ఎందుకు తెలియదండి అన్యాయంగా మా పద్మను పొట్టన పెట్టుకున్న పాపిష్టవాడు జరిగిందేదో వివరంగా చెప్పండి ఈ రవీంద్రబాబు రోజు ఆయన కోసం మా ఇంటికి వచ్చేవాడు మా ఇంటికి వస్తున్నప్పుడే మా పద్మ మీద కన్నేశాడండి మా ఆయన చనిపోగానే పద్మకు మాయ మాటలు చెప్పి దాన్ని తన ఇంటికి తీసుకెళ్లాడు ఒక రోజు ఏడుస్తూ పద్మ మా ఇంటికి వచ్చింది ఆ రోజు రాత్రి సుడిగా ఈ రవీంద్రబాబు మా ఇంటికి వచ్చి పద్మం రామ్మని పిలిచాడు తను రానంది అక్కడి నుంచి దాన్ని కొట్టడం మొదలు పెట్టాడు అయ్యో దాన్ని కొట్టద్దని చెప్పి నేను అడ్డం వెళ్తే నన్ను నలుగు తద్ది ఆ మూల పడేశాడంటే దాని జీవితం చూడండి సుశీల్ గారు మీ భర్త ఈశ్వరరావు చనిపోయాడు కదా అవునండి భర్త చనిపోతే ఏ స్త్రీ అయినా బొట్టు తీసేస్తారు మరి మీరు అవండి అవి మా వారు సుశీల నువ్వెప్పుడు పుని స్త్రీలా కలకలాడుతూ సంతోషంగా ఉండాలి ఇదే నా చివరి కొరిక అన్నారండి అందుకే ఇలాగున్నారండి అంటే మీ భర్తకి మీరంటే చాలా ప్రేమనమాట ప్రాణాలండి ఈశ్వర ఎలా చనిపోయాడమ్మా కాళ్ళి చనిపోయారండి అదండి అది అదే రిగి ఆ దిగులతో చెక్కి సగమే చచ్చిపోయారండి మరి ఈశ్వరరావు చేతి మనుగట్టు దగ్గర రక్తనాళాలు కోసుకుని కావాలని ఆత్మహత్య చేసుకు చనిపోయాడని చెప్తారు అదండి ఆ ముండరికి మీరంటే కడుపుమంటండి అందుకే మీతో అబద్ధాలు చెప్పుంటారు వాళ్ళ మాటలు మీరే నమ్మకండి నమ్మను పోని మీ ఆయన పోతూ పోతూ నీకు చాలా డబ్బిచ్చా డబ్బా బ్రతికినన్నాడు నన్ను పోషించలేక బాధపడేవాడు నేనే కష్టపడి పోషించేదాన్ని ఆయన్ని ఓహో నువ్వు సంపాదిస్తావా ఏం పని చేస్తావ్ పొగా కంపెనీలో పని అండి రోజుకి ఎంత సంపాదిస్తా ఓ పది రూపాయలు సంపాదిస్తాను అంటే ఖర్చులన్నీ పోను బాగానే మిగులుతుందన్నమాట అనమాట ఏం మిగులుతుంది బాబు సంవత్సరానికి ఆరు మాసాలు పని ఉంటుంది మిగతా ఆరు మాసాలు ఖాళీయే నీ మెలో ఉన్నామని గిల్టు నగల ఆ గిల్టు నగలు పెట్టుకోవాల్సిన కర్మ నాకేం పట్టింది అచ్చవైన మేలిం బంగారం మరి నీ సంపాదన అంతా నీ తిండికే సరిపోదంట అలాంటప్పుడు ఈ నగలను ఎలా చేసుకున్నా ఇవ్వండి నేను చేయించుకోలేదండి మా పుట్టింటి పెట్టారు అయితే నీ తల్లిదండ్రులు చాలా భాగ్యవంతులు అన్నమాట అవునండి పాతికెకరాల పొలం ఉంది పాతికెకరాల పొలం యువర్ ఆనర్ ప్లీజ్ నోట్ దిస్ పాయింట్ సుశీల తండ్రి ఉండేది ఇక్కడికి ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న ఆదిపూడి గ్రామంలో ఆ గ్రామ మున్సబ్బు అతనికి సంబంధించిన వివరాలన్నీ తెలియపరుస్తూ రాసిన ఉత్తరమే చదవండి ఈ సుశీల తండ్రికి సెంటు భూమి లేదు సరిగదా ఇప్పుడు అతను అడుక్కుతుంటూ బ్రతుకుతున్నాడు సుశీల నీ మెళ్లలో ఉన్న నగలు నీ పుట్టింటి వాడు ఇచ్చినవి కావని తేలిపోయింది మరిక్కడో చెప్పగలవా నువ్వు చెప్పలేవు నేను చెప్తాను పుగా కంపెనీ ఆ పనితో పాటు ఇంకో పని కూడా అదే వ్యభిచారం నీ చాతుర్యంతో మగవాళ్లను ఆకర్షించి వారికి సుఖాన్ని డబ్బు అవునా ఇలాంటి కేసుకు సంబంధించిన ప్రశ్నలు అడిగి సాక్షి కంగారు పెట్టడమే కాకుండా గౌరవ కుటుంబానికి చెందిన సుశీల గారిని అశ్లీల పదజాలంతో కల్పిత నేరారోపణలతో దూషిస్తున్నారు గౌరవప్రదమైన కుటుంబానికి చెందిందని చెప్పబడుతున్న ఈ సుశీల డబ్బు కోసం పడుపురుతులోకి దిగింది డబ్బు వస్తుందంటే ఏ పని చేయడానికైనా సిద్ధమే భర్త బ్రతుకున్నంత కాలం డబ్బు కోసం పీడించింది అతను కాళ్ళు పోయి మంచంలో పడి ఉన్న సమయంలో కూడా డబ్బు కోసం అతని కళ్ళెదిటే వ్యభిచారాన్ని సాగించింది ఆ ఘోరాన్ని చూసి సహించలేక అతను ఆత్మహత్య చేసుకున్నాను డిఫెన్స్ వారు చేస్తున్నవన్నీ ఆరోపణలు మాత్రమేనని కోర్టు వారికి మరొకసారి విన్నవించుకుంటున్నాను ఎవరా ఆరోపణలు ఎంత మాత్రమే కాదు ఎవరు సాక్ష్యాలు ఉన్నాయి ఇప్పుడే ఇక్కడే ప్రవేశపెడతాను అనుమతించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను థ్యాంక్ యూ రానా ఎవమా సుశీల పోయిన సంవత్సరం జూలై ఇరవై రెండవ తారీఖున ఇదే ఊళ్ళో ఉన్న అజంత లాడ్జ్ మీద పోలీసులు దాడి జరిపారు ఆ సమయంలో నువ్వు వివస్త్రవై ఇంకో వ్యక్తితో ఆగదిలో కనిపించావు పోలీసులు మీ ఇద్దరిని అరెస్ట్ చేశారు అవునా అవును అబద్ధమే వ్యభిచార నేర కింద పోలీసులు నిన్ను అరెస్ట్ చేసిన మాట అబద్ధమే ఆ తర్వాత నీ కోర్టులో జరిమానా విధించిన మాట కూడా అబద్ధమే అవునా అవును ఆనాటి సుశీల కేసుకు సంబంధించిన కోర్టు రికార్డ్ ఇది ఇది చదివితే మీకే తెలుస్తుంది ఈ సుశీల ఎంత పతనమైన మనిషి డబ్బు కోసం శరీరాన్ని నమ్ముకునే ఈ మనిషి అదే డబ్బు కోసం చెల్లెల కన్నా మీదగా ప్రేమించిన పద్మను రవీంద్రబాబు మానభాగ్యం చేశాడని చెప్తోంది ఇలాంటి ఇన్క్రెడిబుల్ విట్నెస్ వల్ల ఈ కేసుకే కాకుండా ప్రాసిక్యూషన్ వారికి కూడా ఎలాంటి ఉపయోగం జరగదని మీకు మనవి చేసుకుంటున్నాను దట్ సార్ యువరానర్ ప్రాసిక్యూషన్ వారి తదుపరి సాక్షి మామిడిప్పుడు అన్నపూర్ణమ్మ మామిడిప్పుడు అన్నపూర్ణమ్మ మామిడిప్పుడు అన్నపూర్ణమ్మ దేవుని మీద ప్రమాణం చేసి దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను చెప్పను చెప్పను చూడండి అన్నపూర్ణమ్మ గారు మీ రవీంద్రబాబు మీ కొడుకే కదా కన్న బిడ్డ గురించి కన్న తల్లికి తెలిసినంత గొప్పగా మరెవరికి అంటారు మీ బిడ్డ గురించి మీకేం తెలుసు కోర్టు చెప్పగలరా చెప్పండి అన్న గారు మీ అబ్బాయి ఎలాంటి వాడు అతని స్వభావం ఎలాంటిది తల్లిదండ్రులు గౌరవించేవాడేనా చెప్పండి మా అబ్బాయి మొండివాడు మా అబ్బాయి ఉద్రేకి

మంచికి వంచన జరుగుతుంటే ఆవేశంలో తనేం చేస్తున్నాడో తనకే తెలియనంతటి ఉద్రేకి మా అబ్బాయి కోపిస్తే కళ్ళారా చూసిన నిజాన్ని అబద్ధం చేసి కళ్ళు కప్పాలనుకునే నిలువున నిలువునా అంతటి కోపిస్తే మా అబ్బాయి పొగరబోతు అన్యాయాన్ని న్యాయంగా చలామణి చేస్తూ అబద్ధం మీద నిజానే నల్లగుడ్డను కప్పాలనుకునే వాళ్లకు మా వాడు మావాడు మా వాడు కఠినాత్ముడు నమ్మిన నిజాన్ని నిలబెట్టేందుకు కన్నవారి ప్రేమను సైతం కాలదన్నే బండలాంటి గల కఠినత్తుడు ఏవి బాబు నవమాసాలు మోసి కని అల్లారు ముద్దుగా పెంచిన నా బుద్ధుల కొడుకు బుద్ధులు ప్లీజ్ మూడవ సాక్షి నిపుణుడు మిస్టర్ ఈ ఫోటోలు మీరే తీశారు కదా అవునండి ఇవన్నీ మానభంగం జరిగిన ఇంట్లో తీసినవి ఆ ఇంట్లో అన్ని వస్తువుల మీద నిందితున్న వేలుముద్రలు బలంగా ఉన్నాయి అంటే ఈ ఫోటోలో వేలుముద్రలు రవీంద్రబాబు వేలుముద్రలు ఒకటే అని అనమాట ఈ కేసులో మరో బలమైన ఆధారం ఈ వేలుముద్రలు కోర్టు వారిని పరిశీలించవలసిందిగా కోరుతున్నాను విజయరామ్ గారు మీరు వేలు ముద్ర నిపుణులుగా ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు పది సంవత్సరాల నుంచి అండి చూడండి ఈ పుస్తకాన్ని నేను రెండు చేతులతో పట్టుకున్నాను అంటే నా చేతి వేలు ఈ పుస్తకం మీద ఉన్నట్టేగా అంతే కదండి అలాగే ఈ పుస్తకాన్ని నేను పట్టుకోకుండా నా చేతి వేలుముద్రలో ఈ పుస్తకం మీద పడేట్టు చేయటం సాధ్యమా అదేలాగండి బాగా ఆలోచించండి అంటే ఒక ప్రదేశానికి నేను వెళ్లకుండా ఆ ప్రదేశంలో నా వేలు ముద్రలో ప్రత్యక్షం అయ్యేటట్టు చేయటం సాధ్యమా ఉందండి అమెరికా లాంటి దేశాల్లో ఒక రకమైన చేతుడుగుని తయారు చేస్తున్నారట ఆ తొడుగును మనకు కావాల్సిన వేలిముద్రలతో తయారు చేసుకోవచ్చు అవి చేతులకు తొడుక్కుని మనం ఎక్కడ పట్టుకుంటే అక్కడ ఆ వేలిముద్రలు పడతాయట ఈ విషయం నేను అమెరికన్ మ్యాగజైన్ లో చదివానండి అయితే ఈ కేసులో కూడా రవీంద్రబాబు ఆ ప్రదేశానికి వెళ్లకుండా ఆ ప్రదేశంలో అతను పడేట్టు చేయటం సాధ్యమా అంతే కదండి మరి ప్లీజ్ నోట్ దిస్ పాయింట్ ఎవరా డిఫెన్స్ వారు సాక్షుల సాక్ష్యాలను తారుమారు చేయడానికి నిజాలను అబద్దాలుగా నిరూపించడానికి చాలా ప్రయత్నం చేశారు కొంతవరకు విజయం సాధించారు కూడా ఏది ఏమైనప్పటికీ రవీంద్రబాబు ఈ నేరం చేశాడన్నది తిరుగులేని సత్యం ప్రత్యక్ష వ్యభిచార నేరం కింద అరెస్ట్ అయినంత మాత్రాన ఈ కేసులో బలం తగ్గిపోలేదు అన్ని సాక్ష్యాలకు మించిన సాక్ష్యం ఆ గదిలో దొరికిన రవీంద్రబాబు వేలు ముద్రలు యువరాన విజయరావు చెప్పిన సాక్ష్యం ప్రకారం రవీంద్రబాబు ఆ గదిలోకి వెళ్లనవసరం లేకుండానే అతని వేలు ముద్రల్ని ప్రత్యక్షం చేయవచ్చునన్నది కోర్టు వారు గ్రహించే ఉంటారు మరి ఈ విషయంలో కూడా అలా ఎందుకు జరిగి ఉండకూడదు అన్నదే నా ప్రశ్న ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సింది కూడా డిఫెన్స్ వారే ఎవరు అన్నారు చేతి తొడుగులు ఉపయోగించి వేలు ముద్రలు అంటున్నారు వారు అయితే ఆ చేతి తొడుగులు ఐ మీన్ దట్ గ్లౌస్ ఎక్కడున్నాయి ఎవరు ఉపయోగించారు వాటిని ఎక్కడి నుంచి తెచ్చారు అనుమానాలు వెలుపుతడంతో సరిపోదు ఆధారాలు కావాలి డిఫెన్స్ వారు ఆధారాలు చూపించగలిగితే వారి వాదన ఒప్పుకోవడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాం దట్స్ ఆల్ యువర్ యువరానర్ యువరానర్ ప్రాసిక్యూషన్ వారు అడిగిన ఆధారాలను కోర్టులో ప్రవేశపెట్టడానికి నాకు కొంచెం వ్యవధి ప్రిన్సిపల్స్ కోర్టు వారిని కోరుతున్నాను ఈ కేసు ఫర్దర్ ప్రొసీడింగ్స్ రేపటికి వాయిదా వేస్తున్నాను